హాయ్ అందరికీ, ఈరోజు మా పెరట్లోని కాకరకాయల హార్వెస్ట్. వెజ్లో ఫేవరెట్ కర్రీ ఏంటి అని ఎవరైనా నన్ను అడిగితే ఫస్ట్ చెప్పే పేరు కాకరకాయ. మీలో ఎంతమందికి కాకరకాయ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. మా అమ్మ ఈ కాకరకాయల్ని పచ్చడి, కూర, కారాన్ని కూడా చాలా రకరకాలుగా చేస్తుంది. పిచ్చ పిచ్చగా ఇష్టంగా తింటాను. అటువంటి కాకరకాయలు ఇంట్లోనే ఏ కెమికల్స్ వాడకుండా న్యాచురల్గా ఆర్గానిక్గా పెంచిన కాకరకాయలు అయితే ఆ హ్యాపీనెస్సే వేరు. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. మాది ఒక పల్లెటూరు. దాదాపు పల్లెటూరులో అందరూ ఏదో ఒక రెండు రకాల కూరగాయలనైనా ఇంట్లో పెంచుకుంటారు. చూశారుగా మా కాకర తీగ ఎంత పెద్దగా పాకిందో. అండ్ చాలా కాకరకాయలు వస్తాయి, వీక్లీ వీక్లీకి వస్తాం మేము. అంతా బాగానే ఉంది కానీ వింటర్ సీజన్ కదా, లైట్గా పెస్ట్ వస్తుంది. వాటికి మా అమ్మ బూడిద చల్లుతుంది. అండ్ నెక్స్ట్ వీక్ కూడా రెడీగా ఉన్నాయి చిన్న చిన్న కాకరకాయలు. అండ్ కొన్ని కాకరకాయలు పండిపోయినవి నెక్స్ట్ సీజన్కి వాటిని అలా పక్కన పెట్టేస్తాము, ఎండబెట్టి విత్తనాలు దాచి ఉంచుతాము. వింటర్లో వచ్చే పెస్ట్కి కెమికల్స్ కాకుండా న్యాచురల్ పెస్టిసైడ్స్ ఏమైనా ఉంటే షేర్ చేయండి guys. Thank you for watching. Have a good day.